Hi friends, good morning. My name is Thati venkateshwarlu. My channel name is <clears throat> ta at the rate Thati venkateshwarlu five three eight two. నా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేస్తారని ఆశిస్తూ ఈరోజు నేను మీకు ఒక చిన్న జోక్ చెప్దామనుకుంటున్నాను. మీకు ఆ జోక్ నచ్చితే తప్పక సబ్స్క్రైబ్ అండ్ లైక్ కంపల్సరీ చేయండి. ఒక విలేజ్ ఉంటుందండి. ఆ విలేజ్లో ఒక ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు. ఆ బెస్ట్ ఫ్రెండ్స్ కూడా ఏంటంటే చాలా జిగిని అండి. చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర కలిసి చదువుకొని, ఒకే కంచంలో తింటూ, ఒకే బెడ్లో ఉంటూ ఫ్రెండ్షిప్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వాడే చెప్పినా వీడు నమ్ముతాడు, వీడే చెప్పినా వాడు నమ్ముతాడు. కాబట్టి అంత బిలీవ్ ఉన్న ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ అతని పేరు ఏం పేరంటే అతని పేరు శ్యామ్. రెండో వ్యక్తి పేరు రాము. ఫస్ట్ వ్యక్తి శ్యాము, సెకండ్ వ్యక్తి రాము. ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్. అయితే ఒకరోజు శ్యామ్ అనే వ్యక్తి హైదరాబాదు చూడటానికి వస్తాడు. హైదరాబాదులో చూడవలసినవి అన్నీ కూడా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉంటాడు. అయితే అతను అన్నీ చూస్తాడు. సాలార్జంగ్ మ్యూజియం కానీ, ట్యాంక్ బండ్ కానీ, గోల్కొండ కానీ, ఇంకా చాలా చాలా ఎన్నెన్నో చూస్తాడు. చూశాక మర్నాడు మళ్ళా వాళ్ళ విలేజ్కి వెళ్తాడు. విలేజ్కి వెళ్ళాక వాళ్ళ యొక్క బెస్ట్ ఫ్రెండు రాము ఉంటాడు కదా, మనం ముందే అనుకున్నాము, ఇద్దరు కూడా చాలా good friends and believe friends, చాలా ఫ్రీగా ఉంటారు, అన్నిటినీ షేర్ చేసుకుంటారు. కాబట్టి ఈ యొక్క ఈ ఫ్రెండు రాముని కలవటానికి వెళ్తాడన్నమాట. శ్యామ్ కలిసి, అరే మిత్రమా రాము, నేను నిన్న హైదరాబాద్కి వెళ్ళానురా, అక్కడ ఉన్నాయన్నీ కూడా చూశాను, చాలా అద్భుతంగా ఉన్నాయి, ఒకసారి నేను కూడా తీసుకెళ్తాను, చూద్దాము, నాకైతే చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి అని వాడి ఫ్రెండు రాముతోటి చెప్తాడు. రాము శ్యామ్తో ఏమంటాడంటే, అరే సరేరా, నువ్వు చెప్పావు కదా, నేను నమ్ముతాను, ఎందుకంటే ఇద్దరం కూడా బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి నువ్వు చూసిన అన్నీ కూడా నాకు చూపించాలి, ఎందుకంటే నా బెస్ట్ ఫ్రెండ్ కదా అంటాడు. సరేరా అని శ్యామ్ ఏం చేస్తాడు, చూపిస్తారా వెళ్దాము, మళ్ళీ ఈసారి మనకు హాలిడేస్లు వస్తాయి కదా, హాలిడేస్ వచ్చినప్పుడు నిన్ను తీసుకెళ్తాను, నీకు నన్ను కూడా చూపిస్తాను అంటాడు. రాము ఉండేసి, అరే నాకు నువ్వు ఏమేమి చూసావో చెప్పురా, నేను వింటాను అంటాడు. అప్పుడు శ్యామ్ ఉండేసి ఏమంటాడంటే, అరే నేను చాలా చూశాను రా, నాకు అన్నీ గుర్తుకు లేవు, ఒక్కటే గుర్తుంది, ఏంటిది రా అంటాడు. ఏం లేరా, ఒక రైలు అనేది ఇలా పోతుంటుందిరా, పోతుంటే ఆ రైలు కూడా నాకు ఎలా అవపడదు, మొత్తం నల్లగా అవపడ్డదిరా, అది కదిలేటప్పుడు అంత పొగలాగా వస్తుంటుంది, అదొక పెద్ద రైలు చూశానురా అంటాడు.
అంతేనారా, ఓన్లీ నల్లగా ఉంటుంది, పొగ వస్తుంది, అంతేనా రైలు, శబ్దం ఏం రాదారా అంటే, నేను అటు చూస్తాను రా అంటాడు. అన్నాక సరేనే రాము ఒకరోజు తెల్లారి ఎర్లీ మార్నింగ్ లేసేసి బయట కూర్చుంటాడు. బయట కూర్చుంటే విలువ ఎలా ఉంటుంది, ఒక ముసలివాడు గొంగలు వేసుకుంటాడు. ఓ గొంగలు వేసేసుకొని ముందు పెద్ద చుట్ట పొగాకు పెట్టుకొని కాలుస్తూ ఉంటాడు అన్నమాట. కాలుస్తూ ఉంటే అక్కడ ఏమవుతుంది, ఇక్కడ పొగ వస్తుంది. వెనక చూస్తే గొంగలంతా కూడా నల్లగా ఉంటుంది. కాబట్టి వాడు రామణ వాడు ఏమనుకుంటున్నాడంటే, అరే మన ఊరికి కూడా ట్రైన్ వచ్చినట్టుంది అని చెప్పేసి వాడు సంతోషపడి సంతోషపడతాడు అన్నమాట. సంతోషపడి చాలా, అమ్మా నా ఊరు కూడా ట్రైన్ వచ్చింది, అది కూడా నల్లగా ఉంది, ముందు పొగలుతుంది అనుకొని వాడు అనుకుంటాడు. అనుకొని మనసులో అట్నే దాచుకుంటాడు. తెల్లారి అదే విషయము మళ్ళా వాడి ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్కి చెప్తాడన్నమాట. అరే అరే ప్రకా నేను ఆకాష్, నేను ట్రైన్ చూసాను రా, అది మన ఊరికి కూడా వచ్చింది, నీకు తెలుసా అంటాడు. అంటే ట్రైనా మన ఊరికి ఏంట్రా, మన విలేజ్ గారు ఎలా వస్తుందిరా అంటాడు. ఏం లేరా, అదంతా నల్ల నువ్వు చెప్పేట నల్లగా ఉంది, ముందు చూస్తే పొగులుతుంది అంటాడు. అంటే వాడు అప్పుడు <laughs> బాగా నవ్వుతాడు. ఓరే ఓరే పిచ్చోడు, అది కాదురా, వాడు గొంగలేసుకుంటూ గొంగ నల్లగా ఉంటుంది, ముందు చుట్ట పెట్టుకున్నాడు, అది పొగ వస్తుంది, దాన్ని నువ్వు నమ్మావు నువ్వు <laughs> అంటాడు అన్నమాట. అనేసి ఇద్దరు కూడా కాసేపు బాగా నవ్వుకుంటారు. అదే అండి ఈరోజు జరిగిన చిన్న జోక్ అండి. ఓకేనా, మళ్ళీ కలుద్దాము. మీకు నచ్చితే మాత్రం తప్పక షేర్ చేయండి, ప్లస్ లైక్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.